అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే పింఛన్లు తీసుకుంటున్నారో, అంటే గత ప్రభుత్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా గత నెల వరకు కూడా, అంటే ఈ నెల వరకు, ఈ డిసెంబర్ నెల వరకు కూడా పింఛన్లు తీసుకున్నారో వారందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో కూడా పింఛన్ల వెరిఫికేషన్ అయితే చేపట్టింది, అంటే పింఛన్ల తనిఖీని అయితే చేపట్టింది. ఇక మళ్ళీ కూడా ఈ రోజు రేపు 2 రోజుల పాటు కూడా పింఛన్ల తనిఖీ అయితే ప్రారంభం కాబోతోంది. ఇక అన్ని జిల్లాల్లోనూ కూడా మనకు ఈ పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభమైంది ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి కూడా. ఇక అధికారులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి ఈ సర్వే అనేది చేస్తారు, అంటే తనిఖీ అనేది చేస్తారు. ఎవరైతే అనర్హత ఉండి పింఛన్ తీసుకుంటున్నారో అటువంటి పింఛన్లన్నీ కూడా రద్దు చేయడం జరిగింది, రద్దు చేస్తారనమాట. ఇక ఈ పింఛన్ల తనిఖీని ఎందుకు ప్రారంభించారు, ఎవరి పింఛన్లు రద్దు అవుతాయి, ఏ అర్హతలు ఉంటే రద్దు కాదు, అలాగే అధికారులు ఇంటింటికి వచ్చినప్పుడు మీరు ఏ జిరాక్సులు చూపించాలి, అంటే ఏ పత్రాలు చూపించాలి అనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. దయచేసి ఈ పింఛన్లకు సంబంధించి వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ అండి. పింఛన్ ఏంటంటే జీవితాంతం వచ్చేది, ఒక నెల వచ్చి ఆగిపోయే పెన్షన్ అయితే కాదు, ప్రతి నెల ప్రతి జీవితాంతం కూడా వస్తుంది. కాబట్టి ఈ పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక అధికారులు వచ్చి మిమ్మల్ని ఏమడుగుతారు, ఇక అధికారులు ఏ విధంగా సర్వే చేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని కూడా మీకు నేను వీడియోలోకి అయితే వెళ్ళి అప్డేట్ని అయితే తీసుకొస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు వీడియోని. తప్పకుండా లైక్ చేసేయండి. ఈ వీడియో కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ముఖ్యంగా మన cm Chandra Babu Naidu గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ 6 పథకాల అమలుకు సంబంధించి ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుంది, ఎప్పటిలోగా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది మన ఏపీ ప్రభుత్వం. ఈ పథకాల సమాచారాన్ని మీరు స్వయంగా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు ప్రతి నెల కూడా మనకు పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఆయన పింఛన్లను ప్రతి నెల కూడా, అంటే గతంలో ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు పింఛన్లను అయితే ఆయన వచ్చినటువంటి 10 రోజుల్లోనే పింఛన్లు అనేటివి పెంచి భారీగా లబ్ధిదారులందరికీ కూడా మేలు కల్పించడం జరిగింది. ఇక ఇప్పుడు కూడా మనకు ప్రతి నెల కూడా ఈ పింఛన్ల పంపిణీ అనేది చేస్తూ ఉన్నారు. 1, 2 తారీఖుల్లో పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ 1వ తారీఖు సెలవు వచ్చినా కూడా మళ్ళీ తిరిగి ముందు రోజే, అంటే ఈ మా మరుసటి నెల ముందు రోజే మీకు ఈ యొక్క పింఛన్లు అనేటివి విడుదల చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీని చాలా పారదర్శకంగా, చాలా అంటే లబ్ధిదారులకు మేలు జరిగే విధంగా కూడా ఈ పింఛన్ల పంపిణీని కొనసాగిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. ఇక ఇదే టైంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో చాలా మంది సిఫార్సుల మేరకు అర్హత లేకపోయినా కూడా మనకు పత్రాలంటివి మార్చుకొని ఈ యొక్క పింఛన్లు పొందుతున్నారని ప్రభుత్వానికైతే నివేదిక వెళ్ళింది. ఇక ప్రభుత్వానికి నివేదిక వెళ్ళడంతో ఏంటంటే ప్రభుత్వం అప్రమత్తమయ్యి, ప్రభుత్వం మనకు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా దాదాపు 1,50,000 పింఛన్ల వరకు కూడా తనిఖీ చేసి ఈ 1,50,000 పింఛన్లను అయితే తొలగించడం జరిగింది. మళ్ళీ కూడా ప్రభుత్వానికి అధికంగా ఫిర్యాదులు అందాయి. ముఖ్యంగా చూసుకుంటే వికలాంగుల పెన్షన్లలో కూడా బోగస్ పెన్షన్లు ఉన్నాయని, అంటే అర్హత లేకపోయినా కూడా వికలాంగులు కాకపోయినా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి అయితే అనేక కంప్లైంట్స్ అయితే వెళ్ళాయి. ఇక తనిఖీ చేయడం అయితే మళ్ళీ మొదలు పెట్టింది. ఈ రోజు రేపు అధికారులు మీ ఇళ్ల వద్దకే వచ్చి గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఈ యొక్క పింఛన్ల తనిఖీ అనేది చేస్తారు. ఈ పింఛన్ల తనిఖీలో మీకు గనక అనర్హత ఉంది అని తేలినట్లయితే మీ పింఛన్ను రద్దు చేయడమే జరుగుతుంది. అలాగే మీ పైన చర్యలు కూడా ఉంటాయని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది ఇప్పటికే. గతంలో మన cm Chandrababu Naidu గారు కూడా మీ అంతటా మీరే ఆగిపోండి పింఛన్ తీసుకోకుండా, మీకు అర్హత లేకుండా మీరు ఏదైనా గతంలో చేసి పింఛన్లు తీసుకుంటూ ఉంటే మీ పింఛన్ తీసుకోకుండా మీరే ఆగిపోండి అని చెప్పారు. ఇక అప్పట్లో ఆగిపోయిన వారికి ఇప్పుడు తనిఖీ చేసి బయటపడితే కనుక వారికి ఇబ్బందులు అయితే ఉంటాయని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక పింఛన్ అనేది ఒక నెల వచ్చి ఆగిపోయేది కాదు, మనకు జీవితాంతం కూడా ఈ పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. జీవితాంతం కూడా ఈ పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి పింఛన్ల విషయంలో కూడా ప్రభుత్వం చాలా పారదర్శకంగా వ్యవహరిస్తుంది. ఇక గత ప్రభుత్వంలో 6 దశల ధృవీకరణ అంటే 6 స్టెప్ వ్యాలిడేషన్ అని తీసుకొచ్చి అనేక మందికి పింఛన్లు రాకుండా గత ప్రభుత్వం పాటుపడిందని, ఇక అర్హత ఉన్నా కూడా వారి పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, లేకపోతే మరొకటి మరొకటి అంటే భూమి ఎక్కువగా ఉందని, 4 చక్రాల వాహనం ఉందని, ఇలా చిన్న చిన్న కారణాలతో వాళ్ళకైతే ఇబ్బందులు అయితే రావడం జరిగింది. నిజమైనటువంటి వికలాంగులుగా ఉంటే కూడా వారికి అప్పట్లో పింఛన్లు అయితే తొలగించడం జరిగింది. ఇప్పుడు అటువంటి ఇబ్బందిని తొలగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు మహిళలు అంటే పింఛన్లు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ వారందరికీ కూడా మేలు చేసే విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 దశల ధృవీకరణను తొలగిస్తూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదే అదునుగా మనకు ప్రభుత్వానికి ఎక్కువ కంప్లైంట్స్ వెళ్ళడంతో ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ యొక్క పింఛన్ల తనిఖీని ఈ రోజు రేపు కూడా ప్రారంభించింది. అంటే మనకు ఎక్కడెక్కడైతే ఏ ఏ జిల్లాల్లో బోగస్ పెన్షన్లు ఉన్నాయనేది ఆరా తీసుకుని ఆ సర్వే ప్రకారం ఆ రిపోర్ట్ వారీగా తాజాగా జిల్లాల వారీగా కూడా ఈ తనిఖీని అయితే ప్రారంభం చేసింది. ఇక కొద్దిసేపటి క్రితమే ఈ తనిఖీ అనేది ప్రారంభమైంది. నేరుగా అధికారులు వాళ్ళ దగ్గర ఏదైతే లిస్ట్ ఉందో ఆ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళ ఇళ్ల వద్దకు వెళ్ళి సర్వే అనేది చేస్తారు. ఈ సర్వేలో భాగంగా వికలాంగుల పెన్షన్లు ఎక్కువగా బోగస్ పెన్షన్లు ఉన్నాయని కూడా ప్రభుత్వానికి ఎక్కువ కంప్లైంట్స్ అయితే వెళ్ళాయి. అంటే సదరం సర్టిఫికెట్లు, దొంగ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకొని, అంటే అంతా బాగుంటారు మనిషి అంతా కూడా, చెవుడని లేకపోతే దృష్టి లోపం ఉందని ఇలా అనేక రకాలుగా మనకు డాక్టర్ల దగ్గర సర్టిఫికెట్లు అయితే తెచ్చుకున్నారని, ఎటువంటి సదరం సర్టిఫికెట్ల ద్వారా పింఛన్లు ఎవరైతే పొందుతున్నారో వారి పింఛన్లన్నీ కూడా తొలగిస్తామని, అలాగే పర్సంటేజ్ తక్కువ ఉంటే కూడా పర్సంటేజ్ ఎక్కువ చేయించుకున్నారని అటువంటి పెన్షన్లను కూడా తొలగిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి పింఛన్ల తనిఖీ అనేది ఈ రోజు రేపు ఉంటుంది. అధికారులు మీ ఇళ్ల వద్దకే వచ్చి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతారు. ఆ ప్రశ్నలు అడిగే సమయంలో మీ పింఛన్కు సంబంధించిన పత్రాలు అయితే అడుగుతారు. ఇక మీకు వితంతు పింఛన్ వస్తుంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ అడుగుతారు. మీ ఒంటరి మహిళ పెన్షన్ వస్తుంటే మీకు ఒంటరి మహిళ సర్టిఫికేట్ అడుగుతారు. నేతన్న పెన్షన్ వస్తుంటే నేతన్న సర్టిఫికేట్ అడుగుతారు. ఇక వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్ అడుగుతారు. మీ వికలాంగ లోపాన్ని కూడా ఆ సదరం సర్టిఫికేట్లు ఏదైతే నమోదు చేస్తారో దాని ప్రకారం మిమ్మల్ని చెక్ చేస్తారు. అది కనుక కరెక్ట్గా ఉంటే మీకు ఇబ్బంది అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే అధికారులు వచ్చినప్పుడు మీ ఇళ్ల వద్దకు మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఈ యొక్క సదరం సర్టిఫికేట్, వికలాంగులు అయితే సదరం సర్టిఫికెట్, వితంతు పెన్షన్ అయితే భర్త డెత్ సర్టిఫికెట్, ఇలా మీకు సంబంధించి కేటగిరీకి సంబంధించి మీరు గతంలో పింఛన్కి అప్లై చేసుకునేటప్పుడు ఏ పత్రాలు అయితే ఇచ్చారో ఆ పత్రాలు మళ్ళీ కూడా ఇక్కడ అధికారులకైతే చూపించాల్సి ఉంటుంది. వారు సర్వే అనేది చేసి మీకు అర్హత ఉంటే కనుక మీ పింఛన్ అనేది కొనసాగిస్తారు. మీకు కనుక అర్హత లేకపోతే మీ పింఛన్ అనేది రద్దు చేయడం జరుగుతుందని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభమైంది ఈ రోజు రేపు. ఇక ఎంతమందికి పింఛన్ వస్తుందో, ఎంతమందికి పింఛను పోతుందో అనేది కూడా మనం చూడాలి. మరొక అప్డేట్తో అయితే మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.